హల్లెలూయా. రాజులకు రాజును ప్రభులకు ప్రభు అయిన మహోన్నతమైన దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క మహా వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 3వ వచనం. చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా, నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడవక నీ ఎడల కృప చూపుచున్నాను. ఆమేన్. హల్లెలూయా. శాశ్వతమైన ప్రేమ అండి దేవుని ప్రేమ. అలాంటి ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు. నిన్ను శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమిస్తున్నాను. ఇలా చెప్పే వాళ్ళు ఎవరుంటారండి? ఇలా ప్రేమించే వాళ్ళు ఎవరుంటారు? చూడండి, శాశ్వతమైన ప్రేమ, నేను బ్రతుకున్నంతకాలం నేను నిడవను ఎడబాయనని లోక మనుషులు అని ఏం చేస్తారు? మనల్ని మోసం చేసేసి మధ్యలోనే విడిచిపెట్టి పోతుంటారు. వేరే వేరే వాళ్ళు చూసుకుంటారు. మోసగత్తులు, మోసగాళ్ళు లోకంలో ఉన్నారు. వారు ఎప్పుడూ కూడా వారి సొంత స్వబుద్ధిని ఆధారం చేసుకుని మోసపోతుంటారు, మోసం చేస్తుంటారు. అలాంటి వారి విషయంలో మనము చాలా జాగ్రత్తగా ఉండాలి, నడుచుకోవాలి. మనుషుడు మనుషుడే, మనుషుడు హృదయం ఎప్పుడు మోసం చేస్తుంది. మీరందరూ ఒకవేళ ఇలాంటి స్థితిలో ఉంటే దేవుడు అంటున్నాడు, ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు గనక, ఆయన ఎప్పుడు మాట్లాడే దేవుడు గనక, నీతో ఉండే దేవుడు గనక, దేవదూతల కావలోంచి నిన్ను తప్పించేవాడు గనక, ఎప్పుడు శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించేవాడు ఆయనే గనక, ఆయన పక్షాన్ని నువ్వు ఉంటే, ఆయన పక్షాన్ని నువ్వు నిలబడితే, ఆయన ఈరోజే నీకు కావలసింది అడగక ముందే అక్కర తీర్చి ఆయన సహాయం చేసి నీకు కావలసింది ఆయన సిద్ధపాటు చేసి నడిపించేవాడు ఆయన తప్ప ఎవరు లేరు, ఎవరు లేరు. ఒక్కసారి తిరుగు ఆయన తట్టు, నీ తట్టు ఆయన తిరుగుతాడు. ఇదే శాశ్వతమైన ప్రేమ. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టినవాడు. ఆయన నువ్వు అడగక ముందే ప్రాణం పెట్టాడు, నువ్వు అడగక ముందే ప్రేమించాడు, నువ్వు అడగక ముందే తీసుకొచ్చిండు, ఆయన నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. కనుక దేవుని వైపునే ఉండు, దేవుని వైపునే చూడు. మళ్ళా వెనుక తిరిగి ఒకవేళ నువ్వు తప్పిపోతూ ఉన్నావేమో దేవుడు అంటున్నాడు, మోసపోకు అంటున్నాడు దేవుడు. వెక్కిరింపబడడు దేవుడు. ఇంకొకటి ఏర్పాటు చేసుకుని నిలబెట్టుకుంటాడు. ఆయన రాజ్యానికి తీసుకెళ్తాడు. ఆయన రాజ్యం శాశ్వతమైన రాజ్యం. ఆయన కొరకు ప్రాణమైన పెట్టేవాడిని ఏర్పాటు చేసుకునేవాడే దేవుడు కదా. కాబట్టి మనము ఇదిగో చూడండి, ఈరోజు మరి భయంకరమైనటువంటి స్థితిలో మనం ఉన్నాం. ఏ సమయంలో ఏం సంభవిస్తుందో తెలియదు. మరి గొప్ప దైవజనుడు అయినటువంటి మరి ప్రవీణ్ పగడాల గారు మరి నేను దేవుని నిద్రించారు కదా బైక్ యాక్సిడెంట్లో. మరి అది ఎలా జరిగింది, సంఘటన ఏంటనేది ఇంకా పూర్తి అవగాహనలోకి రాలేదు కనుక ప్రతి ఒక్కరూ ప్రార్థించండి. దేవుని యందు ఆయన నిద్రించాడు. ఆయన రాజ్యం శాశ్వతమైన రాజ్యంకి దేవుడు తీసుకెళ్ళేలాగా మనం అందరం ప్రార్థన చేద్దాం. మరి ఇంకా మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు, అనేకమైన పాస్టర్స్ వారందరూ కూడా వారి యొక్క సాయశక్తులు అక్కడ మరి వీడియోలు అవి మాట్లాడుతూ వారి యొక్క తోసినట్టుగా వారు చేస్తున్నటువంటి యొక్క ఉద్యమ కార్యక్రమంలో అక్కడ కార్యక్రమాలన్నిటి విషయంలో ఆయన పట్ల చూపుతున్నటువంటి గొప్ప ప్రేమ, క్రైస్తవుల ప్రేమ గొప్పది. మరి వారందరూ ఏక మనసు ఏక హృదయంతో కూడుకుని వచ్చి అక్కడ కార్యక్రమాలు చేస్తున్నారు కదా, వారందరి కొరకు మనం ప్రార్థన చేద్దాం, మంచి జరిగేలాగున. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సర్వకృపానిధి అయిన దేవ, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొని ప్రతి గృహమును, ప్రతి స్థలంలో, ప్రతి స్థానంలో మీరుండి నడిపించండి ప్రభా. మీ కృప, మీ ఆదరణ, మీ సన్నిధి మాకు అందరికీ తోడండి. మీ ఆజ్ఞ లేనిది ఏది జరగదు ప్రభా. అయ్యా, ప్రతి ఒక్కరి మీద మీ ఆత్మనిచ్చి మీ ప్రభావంతో నింపి మహిమను పొందుకోమని ప్రార్థన చేస్తున్నాం. అడుగుడి మీకు ఇవ్వబడుతున్నాను, తట్టితే మీకు తీయబడుతుందని మీరు వాగ్దానం చేశారు. వాగ్దానం చేసిన దేవా, నమ్మదగిన దేవా, కోరదగిన దేవా, నీకు వందనాలు స్తోత్రాలయ్యా. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నవాడు నైనా నీకే వందనాలు తండ్రి. ఇంటి గొప్ప కార్యములు మా పట్ల జరిగించేవాడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మీరు మాట్లాడి సహాయం చేయండి. పరిశుద్ధాత్ముడా, మీ ఆత్మను కుమ్మరించి, మీ కృప, మీ ఆదరణ, మీ సన్నిధి మా అందరి మీద కుమ్మరించి సహాయం చేయమని, ప్రతి గృహాన్ని దర్శించమని యేసయ్య సర్వశక్తిగల నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.